హాయ్ అండి, మేము హోసన్న మందిరానికి వెళ్ళాను. అక్కడ లోన్ ఇది అదంతాను. అది తర్వాత ప్రేయర్ అయిపోయాక బయట భోజనం పెడుతున్నారు. ఆ క్లిప్పింగ్ తీస్తాను. ఇదంతా బయట భోజనం పెట్టింది. చాలామంది జనము వచ్చారండి. అయితే అక్కడ మా వాళ్ళు కూర్చున్నారు కుర్చీల్లోనూ. వైట్ సారీ వేసుకున్న ఆవిడ మా వాళ్ళ ఆవిడే. వాళ్ళని కూడా కొంచెం వీడియో క్లిప్పింగ్ చేస్తున్నాను. పెద్ద చర్చి అండి ఇది, రాజమండ్రి దగ్గర హోసన్న మందిరం. చాలా బాగుందండి. ఇక్కడ మేము బల్లారాధనకి అయితే వెళ్ళాము. ఇక్కడ అంటే ఫస్ట్ నెలలో ఫస్ట్ వారం అక్కడ బల్లారాధన ఇస్తారు. ఇది మేము తీసుకుంటకి వెళ్ళాం. అంటే బల్లారాధన అంటే తెలుసు కదా, రొట్టు ద్రాక్షారసం. ఇక్కడ వీడియో తీస్తున్నాను. ఇక్కడ సనా వస్తుందంటే మా తమ్ముడు వాళ్ళ అమ్మాయి నా దగ్గరకు వస్తుంది తన. అయితే ఇదంతా షూట్ చేశాను. చాలా బాగుంది లొకేషన్ అని అక్కడ నచ్చింది నాకు. చూడండి ఎంత బాగుంది అక్కడ. నేను లోన్ కూడా వీడియో తీసాను. లోన్ వీడియో తీయడానికి ఫస్ట్లో అయితే కుదరదండి, ఎందుకంటే చాలామంది జనం ఉంటారు, సైలెంట్గా ఉంటుంది అక్కడ, అందుకని తీయడానికి కుదరలేదు. ఇప్పుడు లాస్ట్లో తీసాను. అయ్యగారితో ప్రేయర్ చేయించుకుంటున్నారు కొంతమంది. అప్పుడైతే చాలా ఎక్కువ మంది జనం ఉన్నారండి. ఇప్పుడు చాలామంది భోజనం చేస్తున్నారు, కొంతమంది అక్కడ ప్రేయర్ చేయించుకుంటున్నారు, ప్లస్ కూర్చుని ఉన్నారు. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి.